Nara Chandrababu Naidu గారితోనే అభివృద్ధి సాధ్యమని తెలుగు యువత నాయకులు రంగస్వామి నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగులు, యువకులు పాల్గొన్నారు. My first vote for CBN అంటూ నినాదాలు చేశారు. గోనెగండ్ల జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి.
First vote for CBN. My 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 first vote for CBN. Nara Chandrababu గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారి నాయకత్వం. డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు టీడీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, అలాగే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కళాశాల యందు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, My first vote for CBN అనే క్యాంపెయిన్ కార్యక్రమం. ఈరోజు ఎవరైతే యువత కొత్తగా ఓటర్ నమోదు చేసుకున్నటువంటి కార్యక్రమాలు, అలాగే ఈరోజు ఈ వైసీపీ పార్టీ చేసినటువంటి అరాచకాల గురించి వివరించి వాళ్ళలో చైతన్యం నింపి నా మొదటి ఓటు నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పేసి చెప్పే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నటువంటి ఈ కాలంలో ఈరోజు నిరుద్యోగ యువత ఎంతో మంది మోసపోయారు. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న ఘటనలు నిన్న లేదు మొన్న కూడా డిఎస్సికి సంబంధించినటువంటి ఒక విద్యార్థిని కూడా బాలిక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి కారణం ఎవరా అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో దుష్ట చతుష్టయ పాలన చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారే ఆ చావన్నిటి కూడా కారణం అని చెప్పేసి సభకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు డిఎస్సి పేరుతో 20 రోజులు 30 రోజులు కూడా లేదయ్యా ఎలక్షన్ నిర్వహించడానికి. ఈ రోజు నువ్వు డిఎస్సి పేరుతో నిరుద్యోగులను మోసం చేసే విధంగా ఈ ఎలక్షన్ కోడ్ రాబోయే రోజుల్లో నువ్వు ఎక్కడ టెట్ నిర్వహిస్తాయా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ డిఎస్సి నిర్వహించి ఉద్యోగాలు ఇస్తావా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ కూడా నువ్వు గతంలో ఇచ్చినటువంటి 23,000 ఉద్యోగాలు ఇస్తానంటివే, ఎక్కడున్నాయి జగన్మోహన్ రెడ్డి 23,000 ఖాళీలు? ఎక్కడ ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి నువ్వు జనవరి క్యాలెండర్లో? ఎక్కడ కూడా ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను అందరినీ కూడా మోసం చేసే విధంగా ఈరోజు నువ్వు ఉన్నావే తప్ప ఎక్కడ కూడా ఉద్యోగం లేనటువంటి నిరుపేదలు కూడా ఈరోజు హైదరాబాదు, కర్నూలు, బెంగళూరులో కోచింగ్ సెంటర్లో వాళ్ళకు వయసులు మీద పడుతున్నాయి కానీ ఉద్యోగాలు రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నావయ్యా అంటే కేవలం ఒక తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోయి ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి, ఎవరో ఆ బొత్స సత్యనారాయణ వాళ్ళు వచ్చి ఈరోజు ఎలక్షన్లు సమీపిస్తున్న రోజుల్లో మీరు ఈరోజు ఉద్యోగాలు ఇస్తారా? గతంలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే మీ వైసీపీ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ నిరుద్యోగులందరూ కూడా, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె నింపడం జరిగింది ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మీకు చెంప పెట్టి జరిగే విధంగా రాబోయే రోజుల్లో కూడా యువత అందరూ కూడా రెడీగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు కూడా ఈ నిరుద్యోగ యువత అందరూ కూడా ముందారా ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడిని, గోనెగండ్ల.